బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్లు వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, A S N Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత నలభై ఐదు సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director B J R K. Phone seven zero one three six zero six double zero eight.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
జన ప్రభంజనమా అది? కాదు కాదు, జల ప్రవాహం. గతంలో ఎన్టీఆర్ ఇదే ప్రాంతంలో ఆకాశానికి చిల్లుబడిందా, నేల ఈనిందా అంటూ సంబోధించిన డైలాగులు గుర్తుకొస్తున్నాయి. అంతేనా? శ్రీరామనవమి తిరునాళ్ల తెనాలిలో మూడు రోజులు ముందే వచ్చిందా అన్నట్లుగా ప్రజల సముద్రం కెరటంలా దూసుకొచ్చారు. ఎందుకో తెలుసా? జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రసంగం వినేందుకు వస్తుంటే ఆనాడు ఎన్టీఆర్ ప్రభంజనం రోజులు గుర్తుకొస్తున్నాయి. ఎటు చూసినా జన ప్రభంజనం. ఏ వాహనం దొరికితే ఆ వాహనం పైన ఎక్కి యువత కేరింతలు కొడుతూ వచ్చి రోడ్ షోలో పాల్గొన్నారు. చిన్న పెద్ద తేడా లేదు, అందరూ యువకుల్లా మారిపోయారు. రోడ్ల పైన డాన్సులు వేశారు. చిన్నారులను కొందరు బైకుల మీద తెస్తే మరికొందరు భుజాలపైన ఎక్కించుకొని ఉరుకులు పరుగుల మీద రోడ్ షోలోకి వచ్చి పాల్గొన్నారు. సాయంత్రం నాలుగు గంటల నుండి గుంటూరు వెళ్లే రహదారి బ్లాక్ అయిపోయింది. వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. వారాహిపై వస్తున్న పవన్ కళ్యాణ్ని దగ్గరగా చూడాలని కుర్రకారు ఆర్టీసీ బస్సులపై ఎక్కి కేరింతలు కొట్టారు. గణేష్ యూత్ మురళి ఆయన ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో సుల్తానాబాద్ వద్ద జేసీబీతో భారీ గజమాల తెచ్చి పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్, పెమ్మసాని చంద్రశేఖర్ల మెడలో వేశారు. వారాహి వాహనం పైన పవన్ కళ్యాణ్తో పాటు మనోహర్, చంద్రశేఖర్, జనసేన జిల్లా అధ్యక్షుడు వెంకటేశ్వరరావు, బీజేపీ నాయకులు ఉన్నారు. హెలికాప్టర్ దిగగానే తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్లకు పుష్పగుచ్చాలు ఇచ్చి స్వాగతం పలికారు. ఆ తర్వాత ప్రత్యేక వాహనంపై ఎక్కి చుట్టుప్రక్కల అపార్ట్మెంట్స్లో ఉన్న వారికి పవన్ కళ్యాణ్ నమస్కరిస్తూ గుంటూరు రోడ్లో ఆగి ఉన్న వారాహి వాహనం ఎక్కారు. ఈ రోడ్ షో సుల్తానాబాద్ నుండి పురవేదిక వద్దకు చేరుకునేందుకు రెండు గంటల పైగానే సమయం పట్టింది. అంటే ప్రజా వెల్లువ ఏ విధంగా తరలి వచ్చారో అర్థం చేసుకోవచ్చు.
అన్న వచ్చే, ఆశ వచ్చే, సేన వచ్చే, సత్తు విచ్చే.
గలగల గల గాజులెగిరే గూండాలకు గుండె చెదిరే. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. అక్క చెల్లి చీర కట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారమేసి దంచి కొట్టు. చీకట్లో దీపమెట్టే సెల్లమ్మారా, ఆకలేస్తే అన్నమెట్టే అక్కోనూరా. అన్న వచ్చే ఆశ వచ్చే. మల్లమ్మలు రుద్రమ్మలు ఐలమ్మలు మా అమ్మలు పోరంటే ఎదురొచ్చే తెలుగు వీర మహిళలు. అన్న వచ్చే ఆశ వచ్చే. అమ్మసాడు బిడ్డలంతా నిమ్మళంగా ఉండిపోదే, కర్మంటూ గడ్డంతా చీకట్లో జారిపోదా. అన్న వచ్చే ఆశ వచ్చే. అక్కలకు తిక్కలేస్తే రక్కసులకు రకతమొచ్చే, తల్లి చెల్లి తిరగబడితే తలబంతులు పైకి లేచే. అన్న వచ్చే ఆశ వచ్చే. అక్క చెల్లి చీరకట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారమేసి దంచి కొట్టు. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. అక్క చెల్లి చీర కట్టు, బొట్టు పెట్టు, కారమేసి దంచి కొట్టు. మన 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 జన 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 సేన. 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 జన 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 సేన. మన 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 జన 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 సేన.
అన్న వచ్చే, ఆశ వచ్చే, సేన వచ్చే, సత్తు విచ్చే. గలగల గల గాజులెగిరే గూండాలకు గుండె చెదిరే. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. అక్క చెల్లి చీర కట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారమేసి దంచి కొట్టు. చీకట్లో దీపమెట్టే సెల్లమ్మారా, ఆకలేస్తే అన్నమెట్టే అక్కోనూరా. అన్న వచ్చే, ఆశ వచ్చే. మల్లమ్మలు రుద్రమ్మలు ఐలమ్మలు మా అమ్మలు పోరంటే ఎదురొచ్చే తెలుగు వీర మహిళలు. అన్న వచ్చే, ఆశ వచ్చే. అమ్మసాడు బిడ్డలంతా నిమ్మళంగా ఉండిపోదే, కర్మంటూ గడ్డంతా చీకట్లో జారిపోదా. అన్న వచ్చే, ఆశ వచ్చే. అక్కలకు తిక్కలేస్తే రక్కసులకు రకతమొచ్చే, తల్లి సెల్లి తిరగబడితే తలబంతులు పైకి లేచే. అన్న వచ్చే, ఆశ వచ్చే. అక్క చెల్లి చీరకట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారమేసి దంచి కొట్టు. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. అక్క చెల్లి చీర కట్టు, బొట్టు పెట్టు, కారమేసి దంచి కొట్టు. మన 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 జన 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 సేన. మన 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 జన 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 సేన. మన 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 జన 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 సేన.
మన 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 జన జన జనసేన.